అండి, గోధుమ పిండితో అప్పడాలు ఇలా చేస్తారంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ముందుగా గోధుమ పిండిలో ఒక కప్ గోధుమ పిండి, కారం, వాము వేసుకుని కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే పిండిని మొత్తం నేను చూపించిన విధంగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ కొద్ది కొద్దిగా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం పూరి పిండి రోజు కలుపుకుంటాం కదా, అలాగే పూరి పిండిలా కలుపుకోవాలండి. ఎంత ఎక్కువసేపు కలుపుకుంటే అంత సాఫ్ట్గా వస్తుంది పిండి. ఇలా వచ్చిన తర్వాత చిన్న చిన్న ఉండల్లా చేసేసుకుని పక్కన ఉంచుకోవాలి. కొంచెం గోధుమ పిండి జల్లుకొని మనం పూరీని ఏ విధంగా ఒత్తుకుంటామో అలా పెద్ద పూరీల్లా చేసేసుకోవాలి. మనకి ఏదైనా డబ్బా కానీ గ్లాస్ కానీ ఉంటే దాంతో రౌండ్గా అయితే చిన్న చిన్న అప్పడాల్లా చేసేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత అడ్జస్ట్ ఉంటే పక్కన తీసుకోవాలి. అవి చిన్న చిన్న చిప్స్ కింద వేపుకొని కూడా ఆయిల్లో వేసుకుని తినేయచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒకటొకటి తీసేసుకుని స్టవ్ మీద పెనం పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ తప్పనిసరిగా సిమ్లో పెట్టుకోండి, లేకపోతే అప్పడాలు అయితే మాడిపోతాయి. ఇలా ఒకటొకటి వేసేసుకున్నాక కొంచెం వేగనివ్వాలి. ఇవి ఇలా రెండు వైపులా కలుపుకుంటూ వేగనిచ్చాక ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే గోధుమ పిండి అప్పడాలు టేస్టీగా అయితే రెడీ అయిపోతాయి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. Thanks for watching.